ఈ కుండలిని ఇక్కడికి వెళ్ళిందంటానికి గుర్తు ఏంటంటే కరుణ, దయ, జాలి రసాలు ఉప్పొంగుతుంటాయి. మొన్న సముద్రంకి వెళ్ళాం, అవి చూడండి ఆ తరంగాలు మనం ఆపుదామన్నా ఆపకుండా తోసుకొని తోసుకొని ఒక తోపు తోసినాయి మనం. అక్కడ ఉంటే కాసేపు కూర్చునేసరికి ఇక్కడ ఉన్న వాళ్ళు ఒడ్డుని ఇంకా నెట్టింది, బయటికి బయటికి నెట్టింది. ఆపుదామన్నా ఆగలా. అలా సముద్ర తరంగాల మాదిరి నీ హృదయంలో కరుణాదయా రసాలు తోస్తాయి, ఉప్పొంగుతాయి, ఉప్పొంగుతాయి. నీకు ఉందో లేదో తెలియదు. ఘంటసాల అంటే, పింగళి వెంకయ్య గారంటే ఇలాంటి వాళ్ళకి హృదయ చైతన్యంలో కుండలిని శక్తి హృదయస్థానాన్ని దాటింది అంటానికి గుర్తు ఏంటంటే వాళ్ళు ఎట్లా చేశారంటే చిట్ట చివరికి వాళ్ళు ఇళ్ళు అమ్ముకొని దానమన్నోడికల్లా ఇచ్చేసి చివరికి వాళ్ళు అద్దె కొంపల్లో బతికి చచ్చిపోయారు చివరి చివరికి. నేను చెప్పింది అర్థమైందా? ఇప్పుడు సముద్రంలోకి వెళ్ళినప్పుడు కూడా అదే కదా, ముక్కుల్లోకి నీళ్లు పోయినా, మూతిలోకి పోయినా, ఉప్పు నీళ్లు తాగినా వాడు చూడు దూకుతూనే ఉంటాడు, దూకుతూనే ఉంటాడు, దూకుతూనే. అంతటి ఉధృత కలిగినప్పుడు మాత్రమే నీ మనస్సులో నీ కుండలిని శక్తి ఎక్కడుందని, హృదయంలోకి ప్రవేశించిందని నువ్వు నిర్ధారించుకోగలుగుతావు. మళ్ళీ అది చెప్పి అడ్వర్టైజ్మెంట్ చెప్తున్నావు అనుకో, ఆ అడ్వర్టైజ్మెంట్ చూసి నమ్మబాకండి ఎవడు ఆ టైం వచ్చినప్పుడు. అందుకే అలాంటి శక్తి ఉన్నవాళ్ళు మీకు చూడండి, వరదలు వచ్చినప్పుడు ఇలాంటి కొన్ని సందర్భాల్లో వస్తుంది అది. వరదలు వచ్చినప్పుడు అందరికీ వస్తుంది ఆ శక్తి. మళ్ళీ వరదలు వచ్చినప్పుడు చూడండి అందరూ దూకుతారు ఏది సేవ చేయటానికి. వాళ్ళు ఇప్పుడు రక్తదానం అన్నారు, కొందరు స్కూల్ పిల్లలంతా ఒక్కసారిగా దూకేస్తారు. వాళ్ళ హృదయంలో ఈ రక్తదానం చేయడంలో భయం అనేది పారిపోయి ఒక దూకు దూకారన్నమాట. ఆ సందర్భంలో కుండలిని శక్తి ఆ హృదయంలోకి వెళ్ళిపోయింది, దానం చేయాలి. ఇప్పుడు అర్థమైందా? ఆసనాలైతేనో మీ చేత చేయిస్తాము, జ్ఞానయోగాన్ని ఎలా చేయిస్తాము అర్థం చేసుకుంటే తప్ప. ఇది జ్ఞానయోగానికి సంబంధించింది సమాచారం. ఈ సమాచారం చెప్పకుండా ఉత్త భజనలు కీర్తనలు చేయించే వాళ్ళంతా వ్యాపారం అండి, బిజినెస్. అదంతా బిజినెస్. నీకు సమాచారం ఇవ్వకుండా బిజినెస్. కుండలి శక్తి దాటిపోయింది, అక్కడ దాటింది కదా, ఇక్కడి నుంచి కంఠస్థానం.